హుస్నాబాద్ మండలం మాలేపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బత్తుల మల్లికార్జున ఆధ్వర్యంలో రైతు పక్షపాతి పార్టీగా పేరుగాంచిన కాంగ్రెస్ ఎలక్షన్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకుని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంపు, 500కే గ్యాసు, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, పింఛన్ల పెంపు, రైతు భరోసా, మహాలక్ష్మి కింద మహిళలకు 2500 రూపాయలు, ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ రైతు బాధలను అర్థం చేసుకుని అండగా నిలబడి గౌరవెల్లి ప్రాజెక్టు కోసం శాసనసభలో 437 కోట్ల 30 లక్షల రూపాయలను మంత్రివర్యులు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ ముఖ్యమంత్రిని ఒప్పించి ఆమోదించినందుకు వారికి మాలేపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జిల్లా నాయకులు వెన్నెరాజు మాట్లాడుతూ రిజర్వేర్లో నీళ్లను నింపి డ్యాం కింద ఉన్న చెరువుల్లోకి కాలువల ద్వారా నీటిని అందించి రెండు పంటలకు సరిపడా నీటిని అందించి ఆ రైతుల కళ్ళలో ఆనందాన్ని చూడాలనే ఆకాంక్షతో పట్టుదలతో హుస్నాబాద్ ఎమ్మెల్యే మంత్రివర్యులు సాహసోపేతమైన నిర్ణయం ఎంతో గొప్పదని అన్నారు. సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, భట్టి విక్రమార్కకి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రాంతం కరువుకు నిలయమైన మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంత రైతులకు నీటి వసతులు చక్కగా లేనందున పంటలు తీసుకోలేక, ఆర్థికంగా ఎదుగులేక ఎన్నో ఇబ్బందులు పడ్డం చూసి దివంగత నేత కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ప్రాంతంలో ఒక రిజర్వేర్ కట్టాలనే ఉద్దేశంతో ఆనాడు వారు ప్రారంభించిందే గౌరవెల్లి ప్రాజెక్టు. గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాంతానికి మొండి చేయి చూపించడం జరిగింది. సంబరాలు, ఆడంబరాలు ఎన్నో చేశారు కానీ పూర్తి చేయలేకపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ ప్రాంతంలో ఈ రిజర్వేర్ కంప్లీట్ అయితే ఈ రిజర్వేర్ కింద ఉన్న 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడమే తన లక్ష్యంగా పెట్టుకుని ఎంతో ఇష్టంతో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని ఆతృతతో ముందుకు వెళ్తున్నాడు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో బత్తుల మల్లికార్జున్, బత్తుల హనుమంతు, ఎల్లయ్య, రాజయ్య, లక్ష్మీరాజు, మేకల రాజయ్య, సారయ్య, మధుకర్, వీరస్వామి, వెంకటస్వామి, నరసయ్య, గొల్ల ప్రవీణ్, శనిగరపు గోపాల్, గీకూరు కనకయ్య, శ్రీనివాస్, పిట్టల వెల్లయ్య, గొల్లపల్లి వినోద్, లక్కీ, సాయిచరణ్, వెన్న చంద్రయ్య, వెన్న శ్రీరామ్, భోజ పోచమల్లు, సది, బత్తుల లచ్చవ్వ, మహేశ్వరి, లాస్య, వెన్న స్వర్ణలత, శ్రీమతి అఖిల అక్షత, గొల్ల అనూష తదితరులు పాల్గొన్నారు.
స్పష్టంగా మేము చెప్పడం జరుగుతూ ఉంది. అందుకు నిదర్శనం 6 గ్యారంటీలను ఎలక్షన్ల ముందు ఇవ్వడం జరిగింది. తొలుతనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఆ తర్వాత 5 లక్షలు ఉన్నటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షలకు ఇస్తామని చెప్పి 10 లక్షలకు పెంచడం కూడా జరిగింది. ఆ తర్వాత 200 యూనిట్ల కరెంటు పేద కుటుంబాలకు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ మన ఊర్లో కూడా జీరో అకౌంట్ బిల్లు రావడం జరుగుతూ ఉంది. పెన్షన్లు డబల్ చేస్తామని అన్నారు.
ఏవైతే మనకి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఒకటి మాత్రం మిగిలింది, మిగతా 4 ఈ రోజు వరకు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఆ ఒక్కటి ఏంటంటే మహాలక్ష్మి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళకు రేషన్ కార్డు మీద ప్రతి నెల 2500 రూపాయలు పప్పులు ఉప్పులు సామాన్ల కోసం ఇస్తానని మాట ఇచ్చింది. ఆగస్టు 15 లోపు కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తామని కూడా మాట ఇచ్చడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు రైతులకు ఎగనామం పెడితే ఏకకాలంలో 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామన్నారు. ఈ రోజు వరకు 1,50,000 రూపాయలు రుణమాఫీ కావడం జరిగింది. మరి ఆగస్టు 15 వరకు కంప్లీట్ గా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసేటువంటి పార్టీ ఏదైనా ఉన్నది అంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ అనే గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నిష్ఠతతోని పనిచేస్తుంది, పేదల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి మన ఊర్లో మరి ఇండ్లు కూడా ఇస్తామని ఒక మాట కూడా ఇచ్చిండ్రు. అది ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మరి మహిళలకు మహిళా భవనం కూడా కట్టిస్తా అనే మాట ఇచ్చిండు. ఈ మధ్య కాలంలో మన ఊరికి ఒక స్వచ్ఛమైన నీటిని, శుద్ధ జలాన్ని తాగించాలనేటువంటి ఆలోచనతో మరి బాల వికాస ప్లాంట్కు 2,30,000 రూపాయలు కూడా నిర్మాణం కోసం కూడా ఇస్తానని మాట ఇవ్వడం కూడా జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఈ గెలిచిన 6 నెలల లోపే ఒక మంచి రిజల్ట్ మన గ్రామానికి చూపించడం జరిగింది. 500 ఓట్లు సరిగ్గా లెక్క పెడితే నిండని ఈ గ్రామానికి 16 లక్షల రూపాయలను ఈ 6-7 నెలలలోపే మన గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఎండాకాలంలో ఏ విలేజ్ లో కూడా నీటి ఎద్దడి ఉండద్దని 3 లక్షల రూపాయలు ఇస్తే 3 మీటర్ల బావిని లోతు కొట్టి ఎండాకాలంలోనే సరిపోయే నీళ్లను అందించిన ఘనత మన ఎమ్మెల్యే మంత్రి ప్రభాకర్ గారు అని తెలియజేసుకున్నాం.